Praise the Lord. ప్రభు అయిన యేసు నామమున care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ అందరికీ మరొక మారు శుభములు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ దినమంతా దేవుడు మీ జీవితంలో ఆశీర్వాదమును కాపుదలను దయచేయునుగాక. ఎప్పటిలాగానే ఈ దినపు మూలవాక్యముగా యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 8వ వచనమును మనం చదువుకుందాం. యేసు, "నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని" చెప్పగా. Praise the Lord. దేవుడు ఈ మాటను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని తెరిచి మాకు అందించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, నాతో మా అందరితో మాట్లాడి ఈ దినమున మాకు కావలసినటువంటి వర్తమానమును నీవు మాకు దయచేయమని, మాకు తోడై. నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో ప్రభు అయిన యేసు మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, "నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని" వానితో చెప్పాడు. ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలోని సందర్భము సదరు క్రైస్తవులకు అందరికీ బహు సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. ఎందుకంటే అది దేవుడు చేసిన అద్భుతాలలో ఒకటి కనుక మర్మయుక్తమైనది కాదు. సాధారణంగా ఏంటి అక్కడ సందర్భం ఏమిటంటే, బెతెస్దా అనే ఒక కోనేరు ఉండేది. ఎక్కడది? యెరూషలేము దగ్గర. అక్కడికి యేసు ప్రభు వెళ్ళాడు. అయితే ఆ బెతెస్దా కోనేరు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ప్రతి దినము వేకువజామున ఒక దేవదూత వచ్చి ఆ కోనేటి నీటిలో దిగేది. ఆ నీళ్లు కదిలించబడినప్పుడు మొట్టమొదటిగా ఎవడైతే ఆ కోనేటిలోనికి వెళ్తాడో వాడు ఎలాంటి అనారోగ్యం ఉన్నా స్వస్థత కలుగుతుంది. కనుక అక్కడ చాలామంది ఉండేవారు, రోగులు ఎప్పుడు ఉండేవారు. అక్కడనే చాలా కాలం నుంచి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే ఇతనికి ఒక నిరీక్షణ ఉన్నగా ఉన్నది, నేను కూడా ఏదో ఒక రోజు నడుస్తాను. కానీ ఇతనికి ఉన్న సమస్య ఏంటంటే కుంటివాడు. ఇతను మెల్లగా మెల్లగా కుంటుకుంటూ పోయేసరికి ఎవరో ఒకరు పోవడం, ఆ నీళ్ళలో దిగడం, వాళ్ళు బాగా వెళ్ళిపోవడం, మళ్ళీ ఈయన మరొక దినం కొరకు, మరొక రోజు కొరకు ఇలా రోజు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు అనేది సందర్భం అక్కడ. అయితే ఇక్కడ ఒక రెండు విషయాలను, మరుగుపరచబడిన విషయాలను రెండింటిని మనం ఈరోజు ఏంటి అంటే, ఈ కుంటివాడు ఎవరైతే స్వస్థపడగోరుచున్నాడు అని అనుకున్నాడో ఆయన ఎందుకు అన్ని సంవత్సరాల నుంచి నీళ్ళలోకి వెళ్ళలేకపోయాడు? ఒక మాట చెప్పగానే ఎలాగ లేచి నడిచాడు? ఇవి రెండు చాలా ముఖ్యమైన విషయాలు, మరుగు చేయబడ్డ విషయం. ప్రియులారా, కోనేటి ఒడ్డున అనేక మంది ఉన్నారు. రోజు పలానా సమయానికి వస్తుందని తెలిసి కూడా దాన్ని నీటి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? అందరు వెళ్ళేదాకా ఎందుకు చూసాడు? ఆంక్షలు లేవు కదా, ఇక్కడే ఉండాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే అక్కడ జరుగుతుంది ఎందుకు, ఇతను ఎందుకు వెనక్కే ఉండిపోయాడంటే, ఇతను యాత్ర ఎక్కడైతే ఆరంభిస్తున్నాడో రోజు ఆ దేవదూత వచ్చే సమయానికి వెనక్కి వచ్చి మళ్ళీ అక్కడే ఉంటున్నాడు. ఇక అయిపోయిందిలే అని ఈ రోజుకు అయిపోయిందిలే అని నిరుత్సాహపడి రేపు కదా అని రిలాక్స్ అయ్యాడు. జాగ్రత్తగా గమనించండి. అయిపోయింది ఈ రోజుకు కోటా పూర్తయిందని నిర్లక్ష్యపడి రేపు కదా అనే అలసత్వం ప్రదర్శించాడు. కానీ నీటికి దగ్గర దాకా ఇతను వెళ్ళినప్పుడు అక్కడే ఉండాల్సింది. తిరిగి ఇతని తావు అనగా ఇతను ఎక్కడైతే కూర్చుండి ఉంటాడో అక్కడికి వచ్చి మళ్ళీ యథావిధిగా తన దినచర్య చేశాడు. దినచర్య అవసరమే, తిండి, కాలకృత్యాలకు వెళ్ళాలి కనుక. ఇక్కడ ఏమంటున్నానంటే, అతను గనుక అందరికంటే ముందు నీటి దగ్గరికి వెళ్ళగలిగి అంటే మీరు అనొచ్చు, వెళ్ళలేకనే కదా సార్ ఇన్ని రోజులు ఆగింది. నేను అనేది ఏంటంటే, దేవదూత కదిలిస్తుంది అన్న సమయము తెలిసినప్పుడు అందరూ వెళ్ళారు. అందరికంటే ముందు ఎందుకు ఇతను వెళ్ళలేకపోయాడు అంటే, ఇతను సమయానికి వచ్చాడు. అది అక్కడ అతను చేసిన. అతనిలో ఉన్న ఇంకొక గొప్ప నమ్మకం ఏంటంటే, యేసు ప్రభుల వారిని అతను ఎప్పుడూ చూడలేదు.
బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి కానీ ఆయన వచ్చి ఏమైంది అని అడిగాడు. ఈయన అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత ఒకటే అన్నాడు, లేచి నీ పరుపెత్తుకొని నడు. ఇన్ని రోజులు ఎదురు చూసిన వ్యక్తి ఏం చేస్తే ఒప్పుకుంటాడంటే, ఆ దేవదూత కదిలించినప్పుడు నీళ్ళలోకి దించడానికి ఈయన యాక్సెప్ట్ చేయాలి. కానీ ఈయన నీ పరుపెత్తుకొని నడువు అనగానే లేడు. ఒకే మాటకు ఏం చెప్తున్నారు, ఎవరు చెప్తున్నారో కాకుండా టక్కన లోబడ్డాడు. ఏమని? నీ పరుపెత్తుకొని వెళ్ళు అనగానే వెళ్తా అన్నాడు. వెళ్ళిపోయాడు. పరుపెత్తుకుని లేచాడు, పరుపెత్తుకొని నడిచాడు. అది ఇంకా లూకా సువార్తలో మంచిగా ఉంటుంది, ఇంకా పూర్తి ఇంకా వివరంగా. అతను బలము పొందిన వాడై యేసులో నుంచి మాట బయలు వెళ్ళగానే ఆ కాలంలో బలము పొందిన వాడై లేచి తన పరుపెత్తుకొని నడిచి వెళ్ళాడు. ఇక్కడ ఏంటంటే యేసు ఒక మాట చెప్పగానే లోబడేటటువంటి, నమ్మేటటువంటి తత్వము ఆ వ్యక్తిలోనికి వచ్చేసింది యేసును చూడగానే. మళ్ళీ చెప్తున్నాను, యేసును చూడగానే నమ్మేటటువంటి తత్వం అతడు తనలో ఇమర్చుకున్నాడు. మన దైనందిన జీవితంలో ఎన్ని సంవత్సరాల నుంచి యేసును చూశాం, ఎన్ని ఆశీర్వాదాలు పొందుతున్నాం, ఎన్ని దీవెనలు అనుభవించాం యేసయ్య ద్వారా, ఎన్ని ప్రమాదాల నుంచి తప్పించబడ్డాం, ఎన్నిసార్లు ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడబడ్డాం, ఎన్ని విధాల ఇరుకులు ఇబ్బందుల నుంచి బయటపడ్డాం. చాలాసార్లు చూసాం యేసయ్య చూసాం, సారీ, యేసయ్యను చూసాము, తను చేస్తున్నటువంటి పనిని చూసాం, యేసయ్య మనకిస్తున్న రక్షణను చూసాం. కానీ యేసు నోటిలో నుంచి ఒక ఆజ్ఞ బయలు వెళ్ళగానే దాన్ని తూచా తప్పకుండా పాటించే స్థితిని మాత్రం చేరుకోలేకపోయాం. అందుకే ఈరోజు విశ్వాసంలో తడబాటు వచ్చింది. అవునా కాదా? చేయాలన్నా చేయకూడదా? అవుతుందా కాదా? ఇవన్నీ వచ్చి చేరాయి. దానికి కారణం ఏమిటంటే, నువ్వు యేసుని చూచావు, యేసు వైపు చూసావు, కానీ చూడవలసిన రీతిలో చూడట్లేదు. యేసుని ఎలాగ చూస్తున్నావంటే, దేవుడు నాకు ఏదైనా ఇస్తాడు, కానీ ఎప్పుడు ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు, ఎలా ఇస్తాడు అనేటటువంటి లాజిక్ మిస్ అయ్యావు.
విశ్వాసిగా యేసు మాటకు లోబడి ఎవరికి ఉంటుంది అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను లోబడను అనే విశ్వాసం ఉండడు, అందరూ లోబడతారు. కానీ సంపూర్తిగా యేసు మాటకు లోబడి యేసు చెప్పింది చేయగలిగిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో ఇతను ఒకడు. అబ్రాహామును కూడా అన్నాడు, నీవు లేచి నువ్వు ఉన్నూరును వదిలేసి వెళ్ళిపోవాలి. ఓకే అన్నాడు. ఆశీర్వదించబడ్డాడా లేదా? ఈ ఉదయకాలంన ఒకటే ఒక మాట దేవుడు మనల్ని సూటిగా అడుగుతున్నాడు, నీవు ఎంత మట్టుకు నా మాటను తూచా తప్పకుండా పాటించావు? సంపూర్తిగా నా మాటకు నువ్వు ఎక్కడ లోబడ్డావు కుమారుడా, కుమార్తె అని అడుగుతున్నాడు. ఈ క్వశ్చన్ మనకు వచ్చింది దేవుడి నుంచి. మన హృదయానికి ఈ మాట ఈరోజు తాకుతుంది అంటే మనం లోబడలేదని అర్థము. ఇంకా ఆ లోబాటు అనేది వెనకనే ఉన్నాం, మనం తడబడుతూనే ఉన్నామని అర్థం. ఎందుకంటే దేవుడు చెప్పినవి అన్నీ పాటించడానికి మన ఈ లోకపరమైన మనసు అంగీకరించడం లేదు. ఎప్పుడైతే దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని నీ జీవితంలో స్వాగతించి దాని ప్రకారం నడుస్తావో అప్పుడు మన జీవితము అర్థవంతమైన ఆశీర్వాదపు మార్గంలో ఉంటుంది. కనుక అలాంటి స్థితి మనందరం కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. ఈ దినము దైవ సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ప్రభుతో సమాధాన పడదాం, ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా దేవా, నీకు వందనాలు. విన్న వాక్యమును సైతాను ఎత్తుకపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. నిజంగానే ఆ కుంటివాడికి ఉన్నటువంటి విశ్వాసము అనేటువంటి ఒక మంచి స్థాయిని మాకిచ్చి దేవుని మాట విన్న వెంటనే లోబడి లేచి తనతో పాటు వెళ్ళే కృపను మాకు మాకందరికీ దయచేయండి. మీ కృపలో భద్రపరిచి కాపాడండి. నమ్మదగిన మీ హస్తాలకు మమ్మల్ని వేసుకుంటున్నాం. విన్న వాక్యం సైతాన్ని ఎత్తుకోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. యేసు నామమున ప్రేమించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రభు అయిన యేసునాథుని, తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైయుండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు మనకు సంపూర్ణ విజయం కలిగిన అపవాది కార్యక్రమం ప్రతి కోటి నాశనం కలుగును గాక. Praise the lord. అందరికీ శుభాకాంక్షలు మరియు దైవాశీస్సులు. అలాగనే care and concern దేవుని మాట అనే యూట్యూబ్ ఛానల్లో రాబోతున్నటువంటి సాంగ్స్ కొరకు, వాటి రికార్డింగ్ కావాల్సినటువంటి ప్రతి అనుకూల పరిస్థితి కొరకు దయచేసి ప్రార్థించండి. పాటలతో అతి తొందరగా ప్రభు మహిమార్థమై మీ ముందుకు రావాలనుకుంటున్నాను. దయచేసి ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను. Thank you.